సోదరులారా, సోదరీమణులారా, బడ్జెట్ కేటాయింపులు ఏ రంగానికి ఎంత కేటాయించారనే దానికి సంబంధించినప్పుడు మిత్తిలకు సంబంధించి 11,62,004 11,62,940 కోట్లు, రవాణాకి సంబంధించి 5,44,128 కోట్లు, అదేవిధంగా రక్షణ రంగానికి సంబంధించి 4,54,773 కోట్లు, సబ్సిడీలకు సంబంధించి 3,81,175 కోట్లు, గ్రామీణాభివృద్ధికి సంబంధించి 2,65,808 కోట్లు, రాష్ట్రాలకు నిధులకు సంబంధించి 3,22,787 కోట్లు. సో ఇందులో పెన్షన్లు 2,43,296 కోట్లు. మొత్తం బడ్జెట్ దీన్ని మనం చూసుకున్నప్పుడు చివరిలో చెప్తాను మొత్తం బడ్జెట్ ఎంత అనేది. మొత్తం వివిధ రంగాలకు సంబంధించి విద్యా రంగానికి సంబంధించి 1,25,638 కోట్లు, అదేవిధంగా IT టెలికాంకి సంబంధించి 1,16,342 కోట్లు, వైద్య రంగానికి సంబంధించి 89,287 కోట్లు, ఫైనాన్స్ రంగానికి సంబంధించి 86,339 కోట్లు, విద్యుత్ రంగానికి సంబంధించి 68,769 కోట్లు. ఓవరాల్గా భారత్ బడ్జెట్ 48,20,512 కోట్లు. మళ్ళీ చెప్తాను, టోటల్ భారత్ బడ్జెట్ విడిగా ఇప్పుడు దాకా చెప్పాను కదా, టోటల్ బడ్జెట్ మళ్ళీ ఒకసారి చెప్తాను. 48,20,512 కోట్లు. ఇది పరిస్థితి. సో ఇందులో దీనికి సంబంధించి వచ్చినప్పుడు రూపాయి రాకడా రూపాయి పోకడా మళ్ళీ చెప్తాను. సో దానికంటే ముందు బడ్జెట్ అలాట్మెంట్స్ ఏంది దానికి సంబంధించి అని వచ్చినప్పుడు పన్నుల నిర్వహణకు సంబంధించి 2,03,530 కోట్లు, వ్యవసాయ అనుబంధ రంగాలకు సంబంధించి 1,51,851 కోట్లు, హోం శాఖ వ్యవహారాలకు సంబంధించి 1,50,983 కోట్లు, కేంద్రపాలిత ప్రాంతాల నిధులకు సంబంధించి వచ్చినప్పుడు 68,660 కోట్లు, సామాజిక సంక్షేమానికి సంబంధించి 56,501 కోట్లు, కామర్స్ అండ్ ఇండస్ట్రీకి సంబంధించి 47,559 కోట్లు, శాస్త్ర సాంకేతిక విభాగాలకు సంబంధించి 32,736 కోట్లు, విదేశాంగ వ్యవహారాలకు సంబంధించి 22,155 కోట్లు, ప్రణాళిక గణాంకాలకు సంబంధించి 6,291 కోట్లు అంటే 6,291 కోట్లు, ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధికి సంబంధించి 5,900 కోట్లు, పట్టణాభివృద్ధికి సంబంధించి 82,577 కోట్లు కేటాయించింది. ఇతర ఖర్చులకు సంబంధించి 1,44,477 కోట్లు. ఇది పరిస్థితి. సో ఇందులో రూపాయి రాకడా రూపాయి పోకడకు వచ్చినప్పుడు రెవెన్యూ వసూళ్లు సంబంధించి వచ్చినప్పుడు రెవెన్యూ వసూళ్లకు సంబంధించి 23,83,206 కోట్లు. మూలధనం సంబంధించి వచ్చినప్పుడు 18,09,051 కోట్లు. ఇది మనకు కనపడుతూ ఉంది. సో వసూళ్ళు ఇది. వ్యయానికి సంబంధించి వచ్చినప్పుడు రెవెన్యూ 34,53,132 కోట్లు. ఇందులో మూలధనం వ్యయానికి వచ్చినప్పుడు 7,40,025 కోట్లు మనకి ఇక్కడ కనపడతా ఉంది. ఇది పిక్చర్. రాష్ట్ర అభివృద్ధి మీద బీజేపీకి చిత్తశుద్ధి లేదని బీఆర్ఎస్ అంటే, ఇది ప్రజా వ్యతిరేక బడ్జెట్ అని సిపిఎం అంటా ఉంది. తెలంగాణకు మొండి చేయి చూపించారని చెప్పేసి బీఆర్ఎస్ ఇంకో మాట అంటుంది. సో ఇది మధ్యతరగతి ప్రజల్ని విస్మరించారని చెప్పేసి సిపిఐ అంటుంది. ఎంపీలున్న ఫలితం లేదని చెప్పేసి మనకు కనపడతా ఉంది. సో బీజేపీ ఇది ప్రజల బడ్జెట్ అంటుంది. బడ్జెట్లో తెలంగాణ గుండు సున్నా అని చెప్పేసి బీఎస్పీ పార్టీ అంటుంది. బీజేపీ భాగస్వామ్యాల బడ్జెట్ అని చెప్పేసి మాస్లైన్ సిపిఐఎంఎల్ అంటా ఉంది. అంటే రూపాయి ఎలా వస్తుందనే దానికి సంబంధించి ఆదాయ పన్ను ద్వారా 19% వస్తుంది, కార్పొరేట్ పన్ను ద్వారా 17% వస్తుంది, జిఎస్టీ పరోక్ష పన్ను ద్వారా 18% వస్తుంది, ఎక్సైజ్ సుంకాల ద్వారా 5% వస్తుంది, కస్టమ్స్ లేవీ ద్వారా 4% వస్తుంది, రుణాలు ఇతర పన్నుల ద్వారా 27% వస్తుంది, పన్నేతర రాబడి ద్వారా 9% వస్తుంది, రుణేతర మూలధన రాబడుల ద్వారా 1% వస్తుంది. సో ఈ 9 అంశాలు: ఆదాయ పన్ను 1, కార్పొరేట్ పన్ను 2, జిఎస్టీ పన్ను 3, ఎక్సైజ్ సుంకాలు 4, కస్టమ్స్ లెవీ 5, 6 రుణాలు ఇతర అడ్వాన్సులు, 7 పన్నేతర రాబడులు, 8 రుణేతర మూలధన రాబడులు. ఇవి ఈ రంగాల ద్వారా రూపాయి వస్తుంది. రూపాయి పోకడకు సంబంధించి అంటే ఖర్చు, ఎక్స్పెండిచరు. సో రూపాయి రాకడ ఇప్పుడు దాకా చెప్పాను. ఇప్పుడు రూపాయి పోకడకు సంబంధించి వడ్డీ చెల్లింపులకి అంటే రూపాయికి 19 పైసలు అనుకోండి, లేకపోతే 100 రూపాయలకి 19% 19 రూపాయలు అనుకోండి. అంటే 19%, 100కి 19% వడ్డీ చెల్లింపులకి. రెండోది పన్ను సుంకాలు రాష్ట్రాల వాటాల చెల్లింపులకి 21%, రక్షణ రంగానికి 8%, కేంద్ర పథకాలకు సంబంధించి 16%, కేంద్ర ప్రాయోజిత పథకాలకు 8%, ఆర్థిక సంఘానికి ఇతర చెల్లింపులకు 9%, రాయితీలకు 6%, పెన్షన్లకు 4%, ఇతర వ్యయాలకు 9% ఖర్చు చేస్తున్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. ఇది రూపాయి పోకడ. ఇందాక చెప్పింది రూపాయి రాకడ, ఇది రూపాయి పోకడ అని తెలియజేస్తా ఉన్నాను. మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో అండి. పెద్దలాడ మిత్రులారా, thank you, వందనాలు.